Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ గిత్త వచ్చేసి రాజోలి గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, కుర్వ వెంకటగిరి గారి గిత్త ఫ్రెండ్స్ ఇది.
కురువ వెంకటగిరి. New category.
New category దిగవలసిన గిత్త ఇది. రెండు పక్కలు వస్తుంది, రైట్ లెఫ్ట్ ఎక్కడైనా మార్చుకోవచ్చు, మన ఇష్టం ఇది. ఇది ఎద్దు అమ్మదలుచుకున్నారు రైతు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడవచ్చు. దీని ఉప్పి.
ఇప్పుడు.
ఈ ఎమ్మలు. ఫ్రెండ్స్, ఇది ఎద్దు నడక చూడండి ఒకసారి. సైజ్ ఎంత ఉందన్న? హైటు?
హైట్ 60.
60 ఉందా? కరెక్ట్ ఉందా? ఎక్కువ?
కరెక్ట్ ఉంది, 60.
60 కరెక్ట్ ఉందా?
దీని జత.
రండి, రండి.
గాట్లు కట్టారా పరిచారా?
పెద్ద గాడి కట్టే.
కొంచెమా, కొంచెమా, కొంచెమా. ఫ్రెండ్స్, ఈ యొక్క ఎద్దు కావాల్సిన వాళ్ళైతే, ఈ న్యూ కేటగిరీ దిగలేదు ఇంకా, ఇది న్యూ కేటగిరీ దిగలేదు. ఎవరికైనా కావాలంటే అమ్ముతారు వీళ్ళు. మరి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి రైతు. ఇది ఎక్కడ ఎవరు పట్టుకో.